ఈ వీడియో నచ్చిందా? లైక్ చేసి మీ కామెంట్స్ ఇవ్వండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అందరికీ దీపావళి శుభాకాంక్షలు.
ఎన్టీఆర్, కృష్ణల మధ్య గతంలో ఉన్న విభేదాలు, వివాదాస్పద డైలాగులపై Paruchuri Gopalakrishna ఆసక్తికర విషయాలు వెల్లడించారు. ఎన్టీఆర్ని టార్గెట్ చేసిన డైలాగ్ను కృష్ణ క్షణాల్లో తొలగించగా, రాంచరణ్ రచ్చ మూవీలో ఇలా ఎందుకు జరగలేదో తెలుసుకుందాం. సూపర్ స్టార్ కృష్ణ, నందమూరి తారక రామారావు మధ్య గతంలో చాలా విభేదాలు ఉండేవి. ముఖ్యంగా Alluri Seetharama Raju మూవీ నుంచే ఇద్దరి మధ్య విభేదాలు మొదలయ్యాయి. ఆ తర్వాతి కాలంలో ఎన్టీఆర్ టార్గెట్గా కృష్ణ కొన్ని సినిమాలు చేశారు. ఎన్టీఆర్ పై సెటైర్లు వేస్తూ సన్నివేశాలు పెట్టారు. అప్పట్లో అది పెద్ద కాంట్రవర్సీ అయింది. Paruchuri Gopalakrishna ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ కృష్ణ, ఎన్టీఆర్ వ్యవహారంపై ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. కృష్ణగారు చేసిన Alluri Seetharama Raju మూవీ తాను కూడా చేస్తానని ఎన్టీఆర్ నాతో అన్నారు. కృష్ణగారి మూవీ చూడండి. అప్పటికీ సినిమా చేయాలని మీకు అనిపిస్తే తప్పకుండా స్క్రిప్ట్ రెడీ చేస్తాం అని పరుచూరి బ్రదర్స్ ఎన్టీఆర్తో అన్నారు. వారి మాట ప్రకారమే ఎన్టీఆర్ కృష్ణకి కబురు పెట్టి Alluri Seetharama Raju స్పెషల్ షో వేయించుకున్నారు. సినిమా చూశాక దీనిని ఇంతకంటే గొప్పగా ఇంకెవరూ చేయలేరు. మనం సినిమా చేయాల్సిన అవసరం లేదు అని ఎన్టీఆర్ పరుచూరి బ్రదర్స్తో అన్నారు. ఆ విధంగా ఎన్టీఆర్ తన హుందాతనాన్ని చాటుకున్నారు. ఎంఎస్ రెడ్డి, కృష్ణగారి కాంబినేషన్లో వచ్చిన ఒక చిత్రానికి మేము డైలాగులు రాశాము. మాకు తెలియకుండా ఆ మూవీలో director ఒక డైలాగ్ పెట్టారు. ఆ డైలాగ్ వింటుంటే ఎన్టీఆర్ గారిని టార్గెట్ చేసినట్లుగా అనిపించింది. రష్ చూసి మేము ఉలిక్కిపడ్డాం. ఎన్టీఆర్ గారికి వ్యతిరేకంగా మేమెందుకు డైలాగులు రాస్తాం? అని పరుచూరి బ్రదర్స్ అన్నారు. ఎంఎస్ రెడ్డి గారిని అడిగితే నాకు సంబంధం లేదు అన్నారు. వెంటనే కృష్ణగారి వద్దకు వెళ్లి ఆ డైలాగ్ గురించి చెప్పాం. ఆయన మూవీ టీంకి ఫోన్ చేసి సెకన్ల వ్యవధిలో డైలాగ్ తొలగింపజేశారు అని పరుచూరి బ్రదర్స్ గుర్తు చేసుకున్నారు. అందుకే తాము కృష్ణగారిని దేవుడిలా భావిస్తాం అని అన్నారు. ఇలాంటి సంఘటనే మరోసారి ఎదురైంది. Mega power star Ram Charan Racha చిత్రానికి పరుచూరి బ్రదర్స్ మాటలు అందించారు. ఈ మూవీలో రాంచరణ్ డైలాగులు ఒకటి ఉంటుంది. ఏదో చూసుకుని తొడకొట్టే టైపు కాదు నేను అనే డైలాగ్ ఉంటుంది. ఇది నందమూరి హీరోలని టార్గెట్ చేసిన డైలాగ్ అని పరుచూరి బ్రదర్స్ రాశారు అని అప్పట్లో వార్తలు వచ్చాయి. దీనిపై Paruchuri Gopalakrishna క్లారిటీ ఇస్తూ ఆ డైలాగ్ దర్శకుడు పెట్టుకున్నది. మాకు సంబంధం లేదు. ఆ డైలాగ్ తొలగించమని చెప్పాం. కానీ director ఉండాల్సిందే అని అన్నారు. Chiranjeevi గారు కూడా తొలగించమని చెప్పారు. అయినా director వినలేదు అని పరుచూరి బ్రదర్స్ పేర్కొన్నారు. ఎన్టీఆర్, కృష్ణల మధ్య పాత విభేదాల సమయంలో కృష్ణ చూపిన గొప్పతనం, రాంచరణ్ రచ్చ మూవీలో ఎదురైన డైలాగ్ వివాదం వేర్వేరు పరిణామాలకు దారి తీశాయి. ఈ సంఘటనలు టాలీవుడ్ చరిత్రలో కీలక ఘట్టాలుగా నిలిచాయి.